కర్నూలు జిల్లా మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మాజీ టీటీడీ డైరెక్టర్ సీతారామరెడ్డిలు రాంపురం గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధైర్యపడవద్దని, నేనున్నానని భరోసా ఇస్తూ మనం ప్రతిపక్షంలో ఉన్న ఈ ఐదు సంవత్సరాలు చాలా ఓపికగా ఉండాలని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, అప్పటి వరకు ఓపిక పట్టాలని, మనోళ్లను టీడీపీ వాళ్ళు అనవసరంగా గెలికినా నా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భీమారెడ్డి, విశ్వనాథారెడ్డి, జెడ్పీటీసీ రాజశేఖర్ రెడ్డి, ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అప్పట్లో ఎవరు కలియలేదు కాబట్టి మాట్లాడాలన్న ఆలోచనతో ఈరోజు అన్ని మండలాలు అంటే రెండు మండలాలు అయిపోయినాయి. కౌతాళము, పెద్దగడపూరు, ఇప్పుడు మంత్రాలయము. నెక్స్ట్ మళ్ళీ అసెంబ్లీ ఉంది కాబట్టి అసెంబ్లీ తర్వాత కోసి కూడా మళ్ళా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడాల్సింది అనుకొని ఈ కార్యక్రమం చేయడం ఈరోజు ఈ వేదికమైనటువంటి నా సోదరు సీతారాం రెడ్డి, అలాగే మిగతా పెద్దలు, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు, వేదికపైన ఉన్న నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అలాగే మండల నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే S C, S T, B C, minority, O C అన్ని వర్గాల వారికి పేరు పేరున పత్రికా ఎలక్ట్రానిక్ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నిజంగా ఈ మంత్రాలయంలో రాష్ట్రంలోనే పేరు నిలబడిపోయింది మంత్రాలయం అనేది. ఎందుకంటే ఈ గాలిలో మంత్రాలయం అనే వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిపించారంటే అంత మీ దయాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. చెప్పాను, పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ వాళ్ళు అనేది ఏమంటే బాలారెడ్డి తెచ్చిపోయిన పోలీసులు కాబట్టి వాళ్ళు సహకరిస్తున్నారు, రేపు మా పోలీసులు వస్తే చూపిస్తామని. వాళ్ళు పోలీసులు వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా చేయాల్సింది వాళ్ళు ఉద్యోగమే తప్ప వాళ్ళు ఏం మమ్మల్ని ఎవరిని ఏం చేయరు. నా కార్యకర్త జోలికి వస్తే చెప్పాను, గుర్రాజుని లాయర్గా పెట్టినాము, మీరు ఏ సమస్య ఉన్నా తప్పకుండా మీరు స్వామి దగ్గరికి పోయి మనం కంప్లైంట్ పెడితే ఆయన తప్పకుండా వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎవరిని ఊరుకుంటే ప్రసక్తి లేదు. మనం కూడా మొన్న ఎన్నికల్లో కూడా ఇలాగే కార్యకర్తలు రోజు తాగి తిట్టడం జరిగింది. ఇంకా మన వాళ్ళు ఎన్నాళ్ళు చూస్తారు, చూసుకొని తట్టుకోలేక వాళ్ళ ఇంటికే పోయినారు. పోయి నీ కథేం రాబోయి అయిపోయి ఈరోజు ఏదో మా తేలిపోనంటే ఎవరు బయటికి రాలేరు. మనము ఓపిక ఉన్నంత వరకు ఉంటాం.
చాలా చిన్నమాట కాదు, నాలుగోసారి గెలాలంటే ఆషామాషా కాదు. అలాంటిది నా నియోజకవర్గ ప్రజలు నిజంగా నా దేవుళ్ళని చెప్తాను. ఎందుకంటే దేవుడి తర్వాత ఎవరంటే మీరే దేవుళ్ళని ప్రతి మీటింగ్లో నేను చెప్పేది అదే. ఎందుకంటే మీరున్నారు కాబట్టి ఈరోజు ధైర్యంగా నాలుగోసారి అసెంబ్లీలో కూడా కూర్చోవడం జరిగింది. ఎందుకంటే మీరే లేకపోతే, మీరు నా వెనక లేకపోతే నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యేవాడు కాదు, నాలుగోసారి నేను అసెంబ్లీలో కూర్చొనే ప్రసక్తే లేదు. కానీ మన పార్టీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు మంత్రులు అయితేమి, పెద్ద నాయకులు అయితే కూడా సోలిపోవడం జరిగింది. అలాంటి గాలి ఉన్నా కూడా మంత్రాలయంలో ఫ్యాన్ గాలి తిరిగింది తప్ప సైకిల్ ఎక్కడ కనపడలేదు. సభాముఖం తెలియజేస్తున్నా. నిజంగా చెప్పాలంటే నేను మొన్న అసెంబ్లీకి పోయినప్పుడు తెలుగుదేశం వాళ్ళు అడిగారు, అన్నా నువ్వు ఎలా గెలుస్తున్నావు ఏమంటే, నేనుగా వాళ్ళు ఉన్నంత వరకు, మా కుటుంబం ఉన్నంత వరకు మేము గెలుస్తూనే పోతాం, వాళ్ళు మా ఆయనకు ఉన్నంత వరకు, మాకు వాళ్ళ అండ ఉన్నంత వరకు అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆశ్చర్యంగా, ఇంత నిజంగా చెప్పాలంటే రెండు వేల తొమ్మిదిలో టీడీపీ పార్టీలో మారిన తర్వాత కూడా మూడు సార్లు గెలిచామంటే నిజంగా నీ నియోజకవర్గంలో నీకు ఎనుకున్నారు, నీ దేవుళ్ళని వాళ్ళు చెప్పడం జరిగింది. అది నిలబెట్టిన వ్యక్తులు ఎవరంటే మీరే. నీ సభాముఖంగా తెలియజేస్తున్నా అందరికీ. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మాట్లాడుకోవడానికి ఎందుకు పిలిచా అంటే, గ్రామాల్లో ఎక్కడన్నా మనకు ఏ ఇబ్బందులున్నా మీరు నాకు కానీ మా కుటుంబ సభ్యులు దానికి చెప్తే తప్పకుండా స్పందిస్తాము. ఎవ్వరు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం పది సంవత్సరాలు ప్రతిపక్షం చూసాం, ఈ ఐదు సంవత్సరాలుగా కంటే వచ్చేస్తుంది, దాన్ని ఆలోచన చేయాల్సిన పని లేదు. తప్పకుండా గ్రామాల్లో ఒకటే చెప్పాను, మనం ఇంతవరకు తెలుగుదేశం వాళ్ళు ఐదు సంవత్సరాలు ఏ ఇబ్బందులు పెట్టలేదు, ఏం చేయలేదు. కానీ వాళ్ళు ప్రతిదీ బియ్యం మీద, లేకపోతే స్టోర్లు పెరుగుతామా, మన ఫీల్డ్ అసిస్టెంట్ తీసేద్దామా, ఆశా వర్గాలు తీసేద్దామా, ఇవన్నీ చేస్తున్నారు తప్ప వాళ్ళు వేరే ఆలోచన లేదు. వాళ్ళు కావాల్సింది అలాంటివే. కానీ నిజంగా చెప్పాను, మీరు అధికారులు కూడా చెప్పాను నేను, మా వాళ్ళు ఎవరినన్నా పర్మనెంట్ ఉండే డీలర్లు కానీ, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ఆశా వర్గాలు ఎవరన్నా మీరు ముట్టుకుంటే నేను ఊరుకుంటే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. పర్మనెంట్ ఉండే డీలర్లు కానీ, ఆశా వర్కర్లు, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. నేను ఉన్నాను, నేను చూసుకుంటా. మీరు నా దృష్టికి తీసుకువస్తే తప్పకుండా నేను చేస్తాను.